హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్త ప్రకటించింది. సో మోడీ గారు pm kisaan ఇరవై ఒక్క విడత డబ్బులను విడుదల చేయబోతున్నారు. అలాగే ఎవరైనా ఈ పథకానికి కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. కొత్తగా అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఈ ఇరవై ఒక్క విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో pm kisaan ఇరవై విడత పూర్తిగా విడుదలైన సంగతి అందరికీ తెలిసిందే. అలాగే ఇప్పుడు ఇరవై ఒక్క విడత విడుదల గురించి ముఖ్యమైన అప్డేటు మీకు చెప్పబోతున్నాను. కేంద్ర ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు విడుదల చేయబోతుంది. అందులో ముఖ్యంగా pm kisaan పథకం ఉంది. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇరవై ఒక్క విడతను ప్రకటించారు. ఇది అక్టోబర్లో చివరి వారం నుండి విడుదల కానుంది. గతంలో అంటే pm kisaan ఇరవై విడత కొంత లేటుగా విడుదల చేసిన ఈసారి మాత్రం ఖచ్చితంగా టైంకి విడుదల చేస్తారు. ఇరవై ఒక్క విడతకు సంబంధించిన లిస్టుల్లో పేర్లు వచ్చాయా లేదా, ఎవరు ఎంత మొత్తం పొందుతారు అనే వివరాలు కూడా త్వరలో అందుబాటులోకి రానున్నాయి. సో pm kisaan ఇరవై ఒక్క విడత డబ్బులను అక్టోబర్లో విడుదల చేసే అవకాశం ఉంది. ఆ లోపు ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే అప్లై చేసుకోవచ్చు. అలాగే పాత రైతులు కూడా అందరూ ఈకేవైసీ, ఎన్పిసిఐ ఇవన్నీ చెక్ చేసుకొని రెడీగా ఉండండి. సో మొత్తం ఇన్ఫర్మేషన్ డిఫరెన్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.